సినిమాకు పంపలేదని మొగుడు ముక్కు కొరికింది.
తాట వలుస్తాను వేదం అని చెప్పి. అమ్మాయి జ్యోతి, సత్యం కోసం హరిశ్చంద్రుడు భార్యనే అమ్మాడు. ఎంత గొప్పవాడో చూడమ్మా. ఇప్పుడు ఎవరున్నారులే అమ్మా అంత సత్యవంతులు.
నాకు తెలీదండి.
ఉన్నారు పంతులా. అప్పుడు సత్యం కోసం భార్యని అమ్మాడు, ఇప్పుడు సారా కోసం ఒక్కోడు పెళ్ళాన్ని ఉంచుకుందాన్ని కూడా అమ్ముతున్నాడు.
బా, నీ వల్ల నాకేదో మూడిందిరా. చూడమ్మా లలిత, ప్రపంచంలో మహాపతివ్రతలు ఏం చేస్తుంటారు, ఎలా ఉంటారు?
భర్తలకు సేవ చేస్తుంటారండి.
ఏం కాదు, నాకు తెలుసు పంతులా.
ఏమిట్రా?
ముసుగులు వేసుకుని మొగుళ్ళు కనపడకుండా చీకట్లో సినిమాల దగ్గర తిరుగుతుంటారు.
ఒళ్ళు పగలు కొడతాను నోరెత్తావంటే వేధమని చెప్పి. అమ్మా లలిత, ఒక మనిషి రాజకీయంగా గొప్పవాడై పైకి రావాలంటే ఏం చేయాలి?
ప్రజలకు సేవ చేయాలండి.
అట్ట పైకి రాడు పంతులా, ముఖాన్ని ఊస్తున్నా మీటింగులు చెబుతున్నాలా, నోట్ల ఉషాలకు పైకి వస్తాడు.
అమ్మా వాడిని పగలబోయిండ్రా వేధవనే. ఆ ఇంకో ప్రశ్న, సూటిగా సమాధానం చెప్పండి. లలిత, అంత దూరాన్ని నుంచి బుద్ధ విగ్రహాన్ని హైదరాబాద్ దేనికి తీసుకువచ్చారో చెప్పండి.
గుడి కట్టి పూజలు చేయటానికి.
అందుకు కాదు పంతులా, రెండు సంవత్సరాలు నీళ్ళ పడేసి నానబెట్టడానికి.
వేధవా కూర్చో. చూడమ్మా లలిత, ఒక అబ్బాయి బిఏలో ర్యాంకు తీసుకున్నాడు అనుకో, ఏ ఉద్యోగానికి వెళ్తాడు?
ఏమిటండి? వాళ్ళ అదృష్టం అండి.
ఏం కాదు పంతులా, మంచి రోజు చూసి ఊళ్ళోకి పోయి అడుక్కుంటాడు.
ఏడు సేవలే.
అవును పంతులా, ఇల్లు వాకిలు అమ్మి డబ్బు ఇస్తే మన దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళ అబ్బాయిలకి ఇచ్చుకుంటారు ఉద్యోగం, మున్నబోపి నాయుళ్ళు.
అరే అంత మాట అనకూడదురా వెధవా.
పాప అవతల పో, ఆడపిల్ల నా మీద పడబాక.
పంతులు గారు, ఆడపిల్లవి నా మీద పడబాకని మొద్దోడు నన్ను కొడుతున్నాడండి.
స్టాండప్. ఏరా ఆడపిల్లని దూరంగా పొమ్మన్నావా?
మన మగోళ్ళ పంతులా, ఆడోళ్ళు మనకంటే తక్కువ, అందుకని నాకు మంట.
అరే మొద్దు, అది ఇదివరకు రోజుల్లో ప్రభుత్వం ప్రజలు ఆడవాళ్ళని తక్కువగా చూసేవాళ్ళు.
ఒరే ఒరే
ఇప్పుడు అదేమీ లేదు. గవర్నమెంట్ వారి లెక్క ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండులో అంతా ఒకటే, ఆడమగా తేడా లేదు. మనం ఎంతో వాళ్ళు అంతే, సమానంరా.
ఆడోళ్ళు మనం సమానమా పంతులా? మరి ఇప్పుడు దాకా పాపం ఆడోళ్ళు పిల్లల్ని కన్నారు, ఇక నుంచి మగోళ్ళు కనాలా పంతులా? మరి మనకు ఆన్పు ఇంట్లోనా హాస్పిటల్లోనా?
ఏడిచేవలే నోర్మి. అమ్మా లలిత, ప్రాణం ఇచ్చేది భగవంతుడు, తీసుకెళ్లేది ఎవరమ్మా?
యముడండి.
ఇదివరకది. ఇప్పుడు మా ఊళ్ళోకి ఒక డాక్టర్ వచ్చింది, పాపం లేదు పుణ్యం లేదు, ఎవరు ప్రాణమైనా తీస్తుంది.
డాక్టరమ్మా?
అవును పంతులా, నేలటానికి పోతే పిండం అడ్డం తిరిగింది, పెద్ద ఆపరేషన్ వెయ్యి రూపాయలు అంటది. సగం చేసి నాకు బయటకు వచ్చి లోపల ఇంకోటి ఉంది చేయమంటారా అని అడుగుద్ది. ఆ మాటతో బయట వాళ్ళు చేస్తారు, లోపలికెళ్ళి చేయగానే చేయించుకున్నా చచ్చుద్ది.
అబ్బా, నిన్ను అమెరికా పంపాలరా. అమ్మా సరోజా, నోటి లెక్క అడుగుతాను చెప్తావా?
నేను చెబుతా.
లేకవరా.
లేచా పంతులా, అడుక్కో పంతులా, నేనే అడ్డం నీకు, ఏ ఊళ్ళో అడుక్కుంటా?
అడుక్కునేదేమిట్రా మా ఆదర్చేత్.
రాయ్, ఈ ఊళ్ళో కాకులేనో చెప్పు.
నువ్వు చెప్పు. ఊళ్ళోయా పొలాల మీద కూడానా?
అబ్బా, అన్నీ చెప్పరా.
ఆరు వందల, ఏడు వందల, పద్నాలుగు వందల.
ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వందలు ఏమిట్రా?
ఉండు పంతులా, కొన్ని లేచిన చెట్ల మీద కూకోలా.
ఏమిట్రా అవి?
పంతులా, ఇప్పుడు కర్ణాల మున్సిపులు కూడా కాకులై తిరుగుతున్నారు, వాటిని కూడా కలిపేదా?
షబ్బా, మొత్తం చెప్పరా.
ఆరు వందల అరవై ఆరున్నర బాతిక.
ఇంకా ఎక్కువ ఉంటే?
ఏ ఊరి అయినా ఈ ఊరు రాకూడదు,
ఒరే, ఇంకా తక్కువ ఉంటేరా?
ఈ ఊరు ఏ ఊరన్నా బాగూడదు.
మరి అరేమిట్రా?
పిల్లకాకి, కడుపులో ఉన్న పిల్లకాకి.
మరి పాతికేమిటి? అబ్బా, వాడి నోట్లో కారం పోయిండ్రా. ఆ అమ్మా సరోజిని, లలిత, జ్యోతి, ఆడపిల్లలు కట్నం ఇచ్చి పెండ్లి చేసుకోకూడదు, జ్ఞాపకం ఉందా?
ఓ జ్ఞాపకం ఉంది పంతులు గారు.
జ్ఞాపకం ఉంది పంతులు గారు.
అరే మొద్దు, మగపిల్లలు కట్నం తీసుకొని పెండ్లి చేసుకోకూడదు, గుర్తుందా?
నేను కట్నం తీసుకోను, మా నాన్నమ్మని చేసుకుంటా.
ఊరు దున్నపోతా కండ్లు పోతీరా.
ఎందుకు పోతే పంతులా, మా అమ్మను మా నాన్న చేసుకోవాలా, అందుకని వాళ్ళ అమ్మని నేను చేసుకుంటా.
ఏడిసేవలే, కూర్చో. ఆ చూడండి, మనలో చాలా మంది పంగనామాలు పెడతారు, దేనికిరా?
అది దేవుడు పుట్టండి.
పంగనాలు పెట్టేది లోకులు ముంచటానికి పంతులా.
ఎరా, ఒళ్ళు బరిసిందేమిటే?
అవును పంతులా, పంగనాలు పెట్టి ఒక ఆయన వస్తే అన్నం పెట్టాం, అన్నం తిని మా అమ్మని చేయబట్టుకున్నాడు.
రైట్, నోర్మై రాస్కల్. ఆ చూడమ్మా లలిత, మన దేశంలో భగవంతునితో సమానమైన బాబాలు ఎంతమంది ఉన్నారో తెలుసా? మొన్న ఒక బాబా ప్రయాణం చేసే కారు పెట్రోల్ లేక ఆగింది. అప్పుడు ఆ బాబా గారు కారు నిండా నీళ్లు పోయించి అలా చేత్తో దాకంగానే నీళ్లన్నీ పెట్రోల్ అయి కారులో వెళ్లిపోయారు.
వాళ్ళు మహాత్ములండి.
పంతులా భలే ఛాన్స్ పంతులా.
ఏమిట్రదే?
ఆ బాబాగారి మెడలో పెద్ద రోలు కట్టి సముద్రంలో పడేస్తే సముద్రం మొత్తం పెట్రోల్ అవుద్ది, మన కరువు పోద్ది పంతులా.
వామ్మో, కళ్ళు పోతీరా.
పోలా శానాసేపు అయింది.
ఏడిసేవలే, కూర్చో రాస్కెల్. నీవు మారవురా. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా
ఏం పంతులో నీకు మూడింది.
ఒళ్ళు పగల కొడతాను వేదావా.
ఈ నాయకుడు వాహనం ఎవరి పంతులా?
ఎలుక.
దాని తోలు నువ్వు తీస్తే పంతులా వినాయకుడు వచ్చి నీ చర్మం తీసి సరుపులో నానబెడతాడు.
అబ్బా, దేవుడు నిన్ను పుట్టించినందుకు అనుకోవాలరా.
పంతులా ఇక నేను ఊరుకోను.